నమస్తే, నేను మీ Janam tv Shankar. తాటి చెట్టు ఎక్కితే ఏమొస్తది ముంతకల్లు తప్ప, కొడితే గోల్కొండ కోటనే కొట్టాలే అని చెప్పిన తెలంగాణ శివాజీ బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి. సర్వాయి పాపన్న పుట్టి 375 సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా మనం ఒక్కసారి మన Janam tv కోణంలో చరిత్ర ఏంటి, అసలు సర్వాయి సర్దార్ పాపన్నకు ఆ బిరుదు ఎలా వచ్చింది, ఆయన చేసిన త్యాగాలేంటి, ఎప్పుడు పుట్టిండు, ఎట్లా చనిపోయిండు, ఎవరు చంపేసిర్రు, ఎవరిని ఉద్దేశించేనే ఎవరి మీద పోరాటం చేసిండు అనేటువంటిది మీ ముందుకు తీసుకు. సర్వాయి సర్దార్ పాపన్న ఆయన కాలం పుట్టింది 1650 సంవత్సరంలో, చనిపోయింది 1710 సంవత్సరంలో. మొఘలుల అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడి బహుజన రాజ్యం కోసం పరితపించినటువంటి ఒక బహుజన వీరుడు మన సర్వాయి సర్దార్ పాపన్న. 12 మంది స్నేహితులతో పోరాటం మొదలుపెట్టి 12,000 సైన్యంగా ఎదిగి గోల్కొండ కిలాపై జెండా ఎగిరేసినటువంటి బహుజన రాజ్యాన్ని స్థాపించిన సర్వాయి సర్దార్ పాపన్న ఆయన చరిత్ర నేటి యువతకు ఆదర్శ. పాపన్న వరంగల్ జిల్లా ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. గౌడ కమ్యూనిటీ నుంచి ఎదిగినటువంటి సర్వాయి సర్దార్ పాపన్న పెద్ద మొత్తంలో సైన్యాన్ని తయారు చేసి మొఘల్ సామ్రాజ్యానికే సవాల్ విసిరిండు సర్వాయి సర్దార్ పాపన్న. 17వ శతాబ్దం చివరిలో మొఘల్ సైన్యాన్ని ఎదిరిస్తూ కోటలు కట్టించిండు. తన సొంత పరిపాలనను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయనను ప్రజలు తెలంగాణ శివాజీ అని పిలిచేవారు. ఎందుకు అంటే ఆయన పోరాటం మహారాష్ట్ర శివాజీ మహారాజు పోరాటానికి సమానంగా భావించి సర్వాయి సర్దార్ పాపన్నను తెలంగాణ శివాజీగా అందరూ కొనియాడారు. చివరికి మొఘల్ సామ్రాజ్యం, మొఘలు సైన్యాలు పెద్ద ఎత్తున దాడి చేసి పాపన్న గారి రాజ్యాన్ని కూలదోసి ఆయనను పట్టుకొని 1710లో చంపేసిర్రు. అయితే సర్వాయి సర్దార్ పాపన్నకు సంబంధించి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు చరిత్ర మీ ముందు తీసుకొస్తా. దీనికంటే ముందు సర్వాయి సర్దార్ పాపన్న ఏ కులానికో ఏ ప్రాంతానికో చెందిన వ్యక్తిగా చూడకూడదు. ఒక గౌడ కమ్యూనిటీకే ఆయన చేసిండు, వరంగల్ ప్రాంతానికే చేసిండు, ప్రాంతం కులం చూడొద్దు. ఆయనను విశ్వవ్యాప్తంగా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయన బహుజనుల అందరికీ ఒక వీరుడుగా శ్లాఘించాల్సిన అవసరం ఉంది. బహుజనుల నాయకుడిగా గుర్తించాల్సిన అవసరం ఉంది తప్ప ఒక కులానికి ఒక ప్రాంతానికి చూడాల్సిన అవసరం లేదు. 375 ఏళ్లు దాటిన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా వీరుడిగా, ధీరుడిగా, శూరుడిగా కొలవబడుతున్న బహుజన హీరో సర్వాయి సర్దార్ పాపన్న. సబ్బండ వర్గ ప్రజలను ఏకం చేసి రాజులకు, భూస్వాములకు, మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండు. తెల్లోడి పాలన మీద తిరుగుబాటు ప్రకటించి తెలంగాణ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్నటువంటి భూస్వాముల, దొరల గుత్తాధిపత్యాన్ని ఎదిరించి తనే ఒక సొంత రాజ్యాన్ని, ఒక సొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు సర్వాయి సర్దార్ పాపన్న. ఏర్పాటు చేసుకోవడమే కాదు, ఏకంగా గోల్కొండ కోటనే స్వాధీనం చేసుకున్నాడు. 17వ శతాబ్దంలోనే ఈ అరాచకాలకు వ్యతిరేకంగా బహుజనులను రాజ్యం వైపు, రాజ్యాధికారం వైపు మరలించాలనేటువంటి దృక్పథంతో ఆ కాలంలోనే ఆలోచించినటువంటి వ్యక్తి పాపన్న గారు. ఈయన పుట్టింది, పెరిగింది, అసలు ఏ ఉద్యమాలు చేసింది అనేటువంటి విషయాన్ని మీ ముందు తీసుకొస్తా. ఉమ్మడి వరంగల్ జిల్లా జనగామ తాలూకా బెల్గాం గ్రామం 1650 ఆగస్టు 18వ తారీఖు పాపన్న జన్మించిండు. 25 ఏళ్ల వయసులోనే విప్లవ వీరుడిగా ప్రస్థానం ప్రారంభించిండు. 23 సంవత్సరాలలోనే భగత్ సింగ్ ఊరి కొయ్యలపై ఊయలు ఊగితే 25 ఏళ్ల వయసులోనే ఆయన విప్లవం వైపు, పోరాటం వైపు, అణగారిన వర్గాల కోసం బయలుదేరిండు సర్వాయి పాపన్న. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకొని అభ్యుదయ భావాలతో ముందుకు నడిచిండు పాపన్న. అన్ని కులాలలో, కేవలం గౌడ కమ్యూనిటీలో కాదు, అన్ని కులాలలో చైతన్యం రగిలించినటువంటి వ్యక్తి సర్వాయి సర్దార్ పాపన్న. తన స్నేహితులైనటువంటి వివిధ కులాలలో ఉన్నటువంటి చాకలి సర్వన్న, మంగలి మాసన్న, కుమ్మరి గోవిందు, జక్కుల పెరుమాళ్ళు, దూదేకుల పీరు, కొత్వాల్ మీర్ సాహెబ్లు వీళ్ళంతా కూడా ఈ పాపన్న అనుచరులు. వీళ్ళందరితో కలిసి తమ చుట్టూ జరుగుతున్నటువంటి అవినీతి, అన్యాయాలు, అరాచకాల గురించి వారిలో చైతన్యం రగిలించి వారిని విప్లవ పదం వైపు, పోరాట పదం వైపు మరలేలాగా చేసిండు పాపన్న గారు. గ్రామాలలో శిస్తు వసూలు చేసుకొని, వసూలు చేసిన శిస్తును తిరిగి గోల్కొండ కోటకు తీసుకుపోయిన తరుణంలో మళ్ళీ అదే శిస్తును తీసుకొచ్చి గ్రామాల్లో పంచిపెట్టడంతో మొదలైనటువంటి పాపన్న పోరాటం ఢిల్లీ సుల్తాను ఔరంగజేబును గడగడలాడించే వరకు కొనసాగింది ఈ పోరాటం. ఇదే కాదు, అనేక సంస్థానాలపై, దొరల గడీలపై పోరాటం చేసి దాడులు చేసి గడగడలాడించిండు పాపన్న. అరాచక శక్తులకు చమరగీతం పాడినటువంటి పాపన్న తను పుట్టి పెరిగింది కిలాషాపురంలోనే. అక్కడి నుంచే తన రాజ్య పాలన ప్రారంభించాడు. తన సైన్యాన్ని వెంటేసుకొని చిన్న చిన్న సంస్థానాలను దొరల గడిలపై దాడులు చేసి వాటిని క్రమక్రమంగా ఆక్రమించుకున్నాడు. తన పరిపాలన మొదలు పెట్టాడు. తను ఆక్రమిస్తూ వెళ్లిన కరీంనగర్, హుస్నాబాద్ రాజ్యాలను జయించాడు పాపన్న. తాటికొండలో నిర్మించిన ఎత్తైన కోట ద్వారా తన సైనిక కార్యకలాపాలను మరింత ముమ్మరం చేసిండు పాపన్న. వరంగల్, నల్గొండ, భువనగిరి, కొలనుపాక, చేర్యాల, బైరాన్పల్లి, జాఫర్గఢ్, హుస్నాబాద్, హుజూరాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లా పాపన్నపేట వరకు ఉన్న సంస్థానాలను గెలుచుకొని తన రాజ్యంలో విలీనం చేసుకుంటూ సర్వార్ సర్దాయి పాపన్న. బెదిరిపోయిన ఢిల్లీ సుల్తాన్ ఔరంగజేబ్ ఏం చేసిండు? సర్వార్ సర్దాయి పాపన్న ఏదైతే దండయాత్ర చేసి సంస్థానాలను తన ఆధీనంలో కలుపుకుండో ఆ ప్లేస్ల నుండి శిస్తు ఢిల్లీ రాజైనటువంటి ఔరంగజేబుకు చేరడం లేదు. ఇది గమనించినటువంటి ఔరంగజేబు ఒక్కొక్కటిగా అన్ని రాజ్యాలు పాపన్న వశం అవుతుండడంతో అప్పటి ఢిల్లీ సుల్తాన్ సర్వాయి సర్దార్ పాపన్నను బంధించి తీసుకురావాల్సిందిగా అప్పటి కొలనుపాక పాలకుడైనటువంటి రుస్తిందిల్ ఖాన్ ను ఆదేశించిండు ఢిల్లీ సుల్తాన్ ఔరంగజేబు. దీంతో తన సైన్యాధినేత అయినటువంటి కాసిం ఖాన్ ను పాపన్నపై దాడికి ప్రయోగించారు. ఖిలాషాపూర్ పై దాడికి వచ్చినటువంటి కాసిం ఖాన్ ను హతమార్చడంతో పాటు తిప్పికొట్టి బుద్ధి చెప్పినటువంటి చరిత్ర సర్వాయి సర్దార్ పాపన్నకే దక్కుతుంది. బహదూర్ షా సైన్యంతో వీరోచితంగా పోరాడి గాయపడినటువంటి సర్వాయి పాపన్న ఒకప్పటి రాజ్యంలోని భాగమైన హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చాడని, ఆ ప్రాంతంలో 1709 సంవత్సరంలో మొఘల్ సైన్యంతో జరిగిన యుద్ధంలో వీరోచిత పోరాటం చేసి ఆ పోరాటంలోనే బంధింపబడ్డాడు. బంధించబడిన తర్వాత కొన్ని రోజుల తర్వాత పాపన్నను ఉరిదీసిర్రు. ఇది పాపన్న చరిత్ర పుంకాను పుంకలుగా చెప్తూ పోతుంటే ఈ రోజు ఒడవని ముచ్చటగా మనం చూడొచ్చు. ఏదో కొంచెం విషయం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. లండన్ మ్యూజియంలో పాపన్న విగ్రహం సబ్బండ వర్గాలకు స్ఫూర్తిగా నిలిచిన స్ఫూర్తి ప్రదాత, పేదల బడుగు బలహీన వర్గాల ఆదర్శ నాయకుడు, గుండెల్లో పెట్టుకొని పూజించే బలహీన వర్గాల రాజు సర్వాయి సర్దారు పాపన్న లండన్ లోని విక్టోరియా మహల్ మ్యూజియంలో ఇప్పటికీ సర్వాయి సర్దార్ పాపన్న ప్రతిమలు, విగ్రహాలు ఉన్నాయట. ఇది మనకు గొప్పగా మన చరిత్ర, మన బహుజనుల చరిత్ర, తెలంగాణ చరిత్ర లండన్ మ్యూజియంలో ఉండడం చాలా గర్వించదగ్గటువంటి విషయం.